ఈరోజు సండే కదా, పొద్దు పొద్దున్నే చేపలావిడ వచ్చింది. చేపలావిడ దగ్గరికి వెళ్ళి రొయ్యలు తీసుకున్నాను కొంచెం, టైగర్ ప్రాన్స్ అంటారు. నేనైతే ఇప్పటి వరకు వండలేదు, ఎప్పుడు చిన్న ప్రాన్సే వండాను. చూద్దాం ఎలా వస్తాయో. ఈరోజు నా స్టైల్లో ప్రాన్స్ కర్రీ చూద్దాం ఎలా చేయాలో. ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఆనియన్సే వేసుకోండి, ప్రాన్స్ కర్రీ స్వీట్ వచ్చేస్తుంది ఎక్కువ ఆనియన్స్ అయితే. కరివేపాకు, కొత్తిమీర. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. టమాటా ముక్కలు వేసేద్దాం. సాల్ట్ వేసేద్దాం. ఫ్రై అవుతున్నాయి. ఇలా వాటర్ బాగా వస్తాయి కదా, వాటర్లోనే మగ్గించుకుందాం స్లోగా. పసుపు, ప్రాన్స్ మసాలా, కారం, కొంచెం వాటర్ వేసుకుందాం. Prawns curry ready. Bagara rice with prawns curry.